హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to artist Padmasali Durgarao channel. Friends, BFA fine arts regular course ఎవరన్నా ఇంకా చెయ్యాలి అనుకుంటే కడపలో ఉన్న యోగి వేమన యూనివర్సిటీలో ఇంకా అడ్మిషన్స్ అయితే జరుగుతున్నాయి. రెగ్యులర్గా నేను కాలేజీకి వెళ్ళి జాయిన్ అవ్వాలి, ఇంటర్మీడియట్ అయ్యి రెడీ ఉన్నాను, నాకు లోకల్ అంటే కడప నియర్ బై ఉన్న వాళ్ళకి ఈ యూనివర్సిటీలో జాయిన్ అవ్వచ్చు. yogi vemana university, వైఎస్ఆర్ కడప. దీని పూర్తి డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అలాగే మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మీరు వాటర్ కలర్స్ నేర్చుకోవాలి అంటే ఫర్ బిగినర్స్ కోసం నేను pdf books చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ స్క్రోల్ అవుతున్నాయి చూడండి. ఎగ్జాంపుల్ మీకు ఒక బుక్ కవర్ చూపిస్తున్నాను. ఇది పీడిఎఫ్, మీకు డైరెక్ట్ పీడిఎఫ్ ఫార్మేట్ మీ మొబైల్లోకి వచ్చేస్తుంది. మీ నంబర్కి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే చూసుకుంటూ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరు ప్రింట్ కూడా తీసుకొని కూడా ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అవుతుంది. మినిమం 25 పేజెస్ ఉంటాయి. మీకు కలరింగ్ ఉంటుంది, అలాగే స్కెచ్ కూడా ఉంటుంది. పైన కలరింగ్ చూసుకొని మీరు sketch, water colours direct practice చేసుకోవచ్చు. ఇది ఎవరైతే బిగినర్స్ ఉంటారో డైరెక్ట్ ప్రాక్టీస్ చేసుకోవడమే. ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే వాటర్ కలర్స్ నేర్చుకోవాలన్న వాళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకా ఫ్యూచర్లో మీకు pdf books అనేది డిఫరెంట్గా రావడం అయితే జరుగుతుంది. ఒక ఎడ్యుకేషన్ సంబంధించి తీసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కూడా ఉపయోగపడుతుంది. ఆర్ట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. సో 10 ఇయర్స్ నుంచి అబోవ్ ఎవరైనా దీన్ని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. వెంటనే మీరు నా నంబర్కి కాంటాక్ట్ చేసి మీకు కావాలంటే ఇమీడియట్లీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. So Yogi Vemana BFA fine arts గురించి కంప్లీట్ డీటెయిల్ చూద్దాం. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను నేను, Yogi Vemana university Kadapa, department of fine arts. So ఇది వెబ్సైట్లో అయితే నాకైతే అవైలబిలిటీ అయితే దొరకలేదు, ఎందుకంటే డేట్ అయిపోతుంది. ఇది ఇంపార్టెంట్ డేట్స్ నాకు పంపించారు. సో ఎవరికన్నా ఈ ఇంపార్టెంట్ డేట్స్ అనేది ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, టైం లేదు కదా అని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది జాయిన్ అవ్వాలి అని అంటుంది, కానీ ఇన్ఫర్మేషన్ తెలియదు. అలాగే మీకు లోకల్ కడపలో కూడా డైరెక్ట్ వెళ్ళి కూడా మీరు ఈ విషయం తెలుసుకోవచ్చు. కాకపోతే టైం ఎక్కువ లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు department of fine arts, Yogi Vemana university, bachelor of fine arts BFA. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేటప్పుడు మీకు painting, sculpture, print making, design, ఈ 4 సబ్జెక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇక కోర్సు డ్యూరేషన్ వచ్చేసి 4 ఇయర్స్ ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి ఇంటర్మీడియట్ ఉంటుంది, లేదంటే 3 ఇయర్స్ డిప్లొమా ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. Registration of candidate up to exercise of web option up to 2nd November 2025 అని ఇచ్చారు. వెబ్ ఆప్షన్ వచ్చేసి మనకి నవంబర్ 2 వరకు అని ఇచ్చారు. మీరు కూడా చెక్ చేసుకోండి వెబ్సైట్కి వెళ్ళి, ఇదే పేరుతో ఉంటుంది yogi vemana university కడపని. సో నాకైతే కనిపించలేదు, కానీ మీరు ట్రై చేయండి. అలాగే allotment of seats and reporting at college 4th November 2025 అని ఇచ్చారు. అంటే 4th నవంబర్కి మనకి అలాట్మెంట్ సీట్ తెలిసిపోతుంది. అలాగే అదే రోజున రిపోర్టింగ్ కాలేజ్ కూడా మీరు వెళ్ళి చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మీరు చూస్తే సెలెక్ట్ కోర్సు 1683 అని ఉంది. అంటే మీరు వెబ్ ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు 1683 అని సెలెక్ట్ చేసుకోవాలి. బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ అది కోడ్. అది డిస్టిక్ వచ్చేసి వైఎస్ఆర్ కడప AP 27లోకి వస్తుంది. అది select college type university college అని ఇచ్చారు. అంటే మీరు వెబ్ ఆప్షన్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ వస్తాయి, అందుకే ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు. కాలేజ్ వచ్చేసి yogi vemana university కాలేజ్ కడప. ఇది ఇక్కడ కోడ్ కూడా ఇచ్చారు మీకు 21587. ఈ కోడ్ కానీ మీకు అప్లై చేస్తే మీరు ఈ యూనివర్సిటీలో డైరెక్ట్ జాయిన్ అయిపోవచ్చు. 2వ తారీఖు వరకు టైం ఇచ్చారు. 4వ తారీఖు మీకు కంప్లీట్గా సీట్ అలాట్మెంటు, అలాగే మీరు కాలేజీకి రిపోర్టింగ్ చేయడం, ఫీజు కట్టడం ఇవన్నీ కూడా జరిగిపోతాయి. సో ఇక్కడ ఇచ్చారు BFA అడ్మిషన్ ఓపెన్ 2025-26. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఇక్కడ నెంబర్స్ కూడా ఇచ్చారు. ఈ నెంబర్స్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్స్ చూడండి. Doctor Mrutyunjayarao head of the department fine ఆర్ట్స్కి ఇక్కడ మీకు 6 నెంబర్లు ఇచ్చారు. ఈ 6 నెంబర్లు మీరు ఎవరికైనా కాల్ చేసి మీరు కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఈ డీటెయిల్స్ అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది. అందుకే నేను ఈ వీడియో వేయడం అయితే జరిగింది. ఎవరైతే ఫైన్ ఆర్ట్స్ సైడ్ BFA చేయాలి అని అనుకుంటున్నారో సో ట్రై చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది నాకైతే వెబ్సైట్లో అయితే నేను వెతికాను, నాకైతే కనిపించలేదు. సో ఇది మీకు టైం ఎక్కువైతే లేదు, ఇక మనకి మీకు 2 డేస్ టైం ఉంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమ్మీడియట్లీ మీరు అప్లై చేసుకొని జాయిన్ అయిపోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.